Contribution was the best. Hats off to Jaganmohan Reddy గారు. భారతదేశంలోనే, ఎస్, భారతదేశంలో ఎడ్యుకేషన్ పరంగా Andhra Pradesh state it's became number one. The credit goes to Jaganmohan Reddy గారు. నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే మిత్రులు అందరూ అయినారు చదువు ఇవాళ ప్రపంచం it's become global village. ప్రపంచం గ్లోబల్ విలేజ్ అయిపోయింది. ఇవాళ ఉద్యోగాలు చేయాలంటే ఇంగ్లీష్ రావాలి. మన మాతృభాష, మన అమ్మ భాష, మన తెలుగు భాష చాలా గొప్పది. మన అమ్మ భాషను పూజించుకుందాం. కానీ గ్లోబల్ అయిపోయిన దశలో భారతదేశం కాదు ప్రపంచంలో ఎక్కడ మనం ఉద్యోగం చేయాలన్నా ఇంగ్లీష్ రాకపోతే మన ఉద్యోగాలు రావు. సో ఇంగ్లీష్ రావాలి, సప్లై చేయాలన్నా ఇంగ్లీష్ కావాలి. అలాంటి దశలో మానవ మనుగడ కోసం చదివిన వాడు కేవలం సర్టిఫికేట్ తీసుకొని ఒక యంత్రాలాగా సర్టిఫికేట్ ఖాళీలు ప్రొవైడ్ చేయడమే కాదు, బయటికి వెళ్ళి తమ కాళ్ళ మీద తాము నిలబడాలి. ఈ మానవ వనరు శక్తికి ఒక ప్రయోజనం చేకూరాలి, ఉద్యోగాలు రావాలి, స్టాండ్ అవ్వాలి. వాళ్ళ కన్న తల్లిదండ్రులను, ఆ ఊరిని, వాడిని, ఆ పెద్దల్ని, చదివే కాలేజీని మొత్తానికి కూడా పేరుసుకుని వచ్చి దేశానికి ప్రపంచానికి సేవ చేయాలని మహోన్నతాశయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏవైతే ఇంగ్లీష్ మీడియం పెట్టారో దాన్ని మనస్ఫూర్తిగా మీ అందరి సమక్షంలో ఆయన putting salute to him Jaganmohan Reddy గారు. మిత్రులారా, మీరు నమ్మండి, నా వయసు 69 ఏళ్ళు, మీ సార్ గారు ఉన్న పెద్ద, రైట్? ఆయన 59, నాకంటే 10 ఏళ్ళు చిన్న. మీరు నమ్మండి మిత్రులారా, నేను పేదవాడిని, నేను ఒక బీసీ రైతు బిడ్డ. నేను ఆ రోజుల్లో మాకు చదువు అంటే చాలా కష్టం, ఇంగ్లీష్ అంటే మరీ కష్టం. అలాంటి దశలో మీరు నమ్మండి, ఇంగ్లీష్ మీడియం అనే దానికి మేము ఏడో తరగతిలో రాయాల్సి వచ్చింది. మాకు భయం వచ్చింది, ఫోబియా. ఇంగ్లీష్ మీడియం రాయాలా, మేము ఫెయిల్ అయిపోతున్నాం, మా ఇంగ్లీష్ పట్టు లేదు, భయపడుతున్నాం. అలాంటి దశలో కాసు బ్రహ్మానంద గారు అప్పుడు సీఎం, ఆయన తెలుగు మీడియం పెట్టారు. తెలుగు మీడియం పెడితే మేము సంకల్పం, అబ్బా తెలుగు మీడియం పెట్టారు, మనం పాస్ అయిపోవచ్చు, బిఏలు బీకాలు ఓహో అనుకున్నాం మేము. అలాగే మేము బిఏలు బీకాలు.